వెల్లుల్లిపాయ కారపొడి ఇది ఆరోగ్యానికి చాలా మంచిదని అందరికీ తెలిసిందే కదా. కాకపోతే బాలింతలకైతే మాత్రం చాలా చాలా మంచిదండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మినపప్పు, కొంచెం చింతపండు, మిరపకాయలు, వెల్లుల్లిపాయలు అయితే మాత్రం నేను 4 తీసుకున్నాను. కొంచెం అవన్నీ విడివిడిగా తీసేసుకొని కచ్చపిచ్చగా అయితే మాత్రం ఒక్కసారి రోట్లో అయితే మాత్రం దంచేసుకున్నానండి. అయితే కొంచెం పోపు అయితే వేయించేసుకుందామా, సిద్ధం చేసేసుకున్నాం. ఆయన్ని వేడి వేడి అన్నంలో ఇలా వెల్లుల్లిపాయ కారపొడి వేసుకుని, మొదటిసారి నేను ఏ కూరలో ఉన్నా సరే ఇలా ఫస్ట్ ఏంటంటే నేను రోటి పచ్చడి చేసినా ఏ పచ్చడి చేసినా సరే ఈ విధంగా ఫస్ట్ నేను తినేస్తానండి. నాకు చాలా ఇష్టం రోటి పచ్చడి. నెక్స్ట్ ఈ విధంగా నేను ఎందుకు కొట్టాను అంటే కొంచెం ఆయిల్ వేసి లైట్గా వేయించినప్పుడు వెల్లుల్లిపాయ అయితే నాకు ఒక్కసారి పేలిపోయిందండి, మొహం మీద కొంచెం గడ్డం దగ్గర అయితే పడిపోయింది. అందుకని నేను ఇలా కచ్చా పిచ్చాక కొంచెం తొక్కేసుకుని ఈ విధంగా అయితే మాత్రం నేను వేయిస్తానన్నమాట. నెక్స్ట్ ఏంటంటే పోపు అంతా వేగిపోయింది, కొంచెం ఉప్పు వేసి మాత్రం కొట్టేసుకుందాం. చాలా సింపుల్ అండి ఇవన్నీ. నేను ఆరోగ్యానికి మంచివి చేసేవి ఎవరికి కూడా నచ్చవు. ఎక్కువ గ్రేవీలు మసాలాలు ఇలాంటివన్నీ కూడా మనం కొంచెం అవాయిడ్ చేసి ఇలా బలంగా ఉన్నవి ధనియాల కారం, వెల్లుల్లిపాయ కారం, కరివేపాకు పొడి, నెక్స్ట్ కొంచెం నువ్వు పొడి ఇలాంటివన్నీ తింటే మంచిది. ఆ విధంగా నేను వెల్లుల్లిపాయలు వేయించేసుకున్నాను. కొట్టడం అయితే మాత్రం రుబ్బు రొట్టెలో ఈ విధంగా నేను కొట్టేసుకుని పొడి అయితే మాత్రం చేసేసుకున్నాను. ఎంతసేపు పట్టదండి, 5 నిమిషాల్లో అయిపోయి వెల్లుల్లిపాయ కారపొడి కచ్చాపిచ్చగా దంచేసుకున్నాను. కొట్టాలండి కచ్చాపిచ్చగా కూడా మెత్తగా అయితే మాత్రం కొట్టుకున్నాను, ఎందుకంటే మినపప్పు నలగాలి కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది. ఈ విధంగా కొట్టేసుకున్నాను. వెల్లుల్లిపాయ కూడా వేసేసుకున్నాను. వెల్లుల్లిపాయ నలిగిన తర్వాత చింతపండు కూడా వేసేసాను. చాలా బాగుంటుందని చెప్పాను కదండి టేస్ట్. ఇలాంటివి బండ పచ్చళ్ళు, పచ్చడి కారపొడాలు అవన్నీ కూడా చాలా బాగుంటాయి. పెసరపప్పు పచ్చడని, కందిపప్పు పచ్చడని, వెల్లుల్లికాయ పచ్చడని, టమాటా పచ్చడి ఇవన్నీ రోట్లో చేసుకునేవే. నేనైతే మాత్రం ఇలాగే ఫాలో అయిపోతాను, ఎందుకంటే టేస్ట్ ఇలాంటప్పుడే ఉంటుందండి, ఇలా చేసుకుంటూ ఉంటేనే ఉంటుంది. ఈ విధంగా మొత్తం అందరం ఒక్కసారి భోజనం, ఈవేళ సండే కాబట్టి భోజనం అందరం ఒక్కసారి ఈ విధంగా వెల్లుల్లిపాయ కారపొడి అయితే మాత్రం కొట్టేసానండి. సూపర్ సూపర్ ఉంది టేస్ట్. చింతపండులో చింతగింజలు కూడా వచ్చేయండి. పువ్వు చింతపండు అని మనం కొంటాం, అయినా సరే దాంట్లో కూడా గింజలు మోసమే, ఉట్టి ఒక్కటే ఉండదు. గింజలు అయితే మాత్రం కామన్ పాయింట్ అయిపోయిందండి ఎన్నిసార్లు కొన్నా కూడాను. అయితే ఇదండి నా వెల్లుల్లిపాయ కారపొడి స్టోరీ.